ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. కృష్ణుడు వాళ్ళ బ్రదరు
యశోదాదేవి,
యశోదాదేవి వాళ్ళ బ్రదరు
బలరాముడు ఫ్రెండ్స్.
తీసుకున్నాను మీ అమ్మ తెలుసా? కృష్ణుడు వాళ్ళ మీ అమ్మ.
అనంత శేష కల్పము,
విష్ణువు,
మహావిష్ణువు, లక్ష్మీదేవి, బ్రహ్మ,
మహావిష్ణువు, నేను
బకాసురుడు,
బకాసురుడు, కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్. అక్కడ ఆడ లాస్ట్ ఉన్న చూడండి
కుచేలుడు, రాధాకృష్ణులు మరియు అష్టగోపికలు,
రాధా కృష్ణ, రాధాకృష్ణ, అష్టగోపి,
8 మంది గోపికలు. ఇక్కడ మొత్తము కృష్ణావతారంలో ఎప్పుడు ఎలాగ ఉంటాడు అనేది మొత్తం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గరుత్మంతుడు స్టాట్యూ.
గరుడు,
ఇది ఇస్కాన్ టెంపుల్లో ఎగ్జిబిషను. సీతారామ లక్ష్మణ
ఆంజనేయుడు, కృష్ణుడు, బలరాముడు.
కాదు నాన్న, సీతారాములు వీళ్ళు అవతారాలు మరి భక్తులు. పంచతత్వం. ఈ వీడియోకు ముందు ఇస్కాన్ టెంపుల్లో భజన పెట్టాను చూడండి. అసలు అట్లానే ప్రశాంతంగా అనిపిస్తుంది. కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిన
కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తినప్పుడు
రాళ్ళ వర్షం కురుస్తుంటే గోవర్ధనగిరి ఎత్తి
వాళ్ళ ప్రజలను కాపాడాడు. మా అప్పుడు మా వీళ్ళు కూడా మమ్మీ ఇది కర్రలు కూడా పెడతారు మా ఊర్లో.
కర్రలు
కర్రలు కూడా పెడతారు. ఒక్కరు ఎత్తలేవు కృష్ణ అని కర్రలు కూడా పెడతారు.
పెడతారు, వాళ్ళ వల్ల కాదు. నరసింహదేవుడు ప్రహ్లాదుని,
నరసింహస్వామి, నరసింహస్వామి, వినాయకుడు, శివుడు.
వినాయకుడు
అక్కడ వాళ్ళిద్దరు అయ్యప్ప అనుకుంటున్నారు తెలిసి.
కాదు కాదు, ప్రహ్లాదుడు. యమదూతలంట స్వామి, మాకొద్దు దేవుడా, భయం మాకు.
ఎవరమ్మా?
దేవతలు యమదూతలు.
ఏనా?
శవము పారస్వామి, భయం వేస్తుంది. గజేంద్ర శ్రీ మహావిష్ణువును ప్రార్థించుట. ముసలి గజేంద్రుడు కాలు పట్టుకుంటుంది కదా, ఆ దృశ్యం అండి ఇది. చూడండి,
వాళ్ళు పట్టుకోదు, పట్టుకొని లాగేదాన్ని ట్రై చేస్తుంది నీళ్ళల్లో.
నీళ్ళల్లో
నీళ్ళ
గజేంద్ర మోక్షం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గుర్తుండదమ్మా.
మానవ జీవనానికి 4 నిషేధాలు: మాంసభక్షము, మాదక ద్రవ్యాలు, అవి దాంట్లో భాగంగా ఇది ఆ స్టాట్యూస్. భగవంతుని కరుణ చూపుట.
ఎవరమ్మా?
భగవంతుడు జనాల పైన కరుణ ఎట్లా చూపిస్తాడు అనేది.
చిన్నప్పుడు
జనన మరణ చక్రము చూడండి ఫ్రెండ్స్. చిన్న పిల్లల నుంచి మనము ఏ ఏజ్లో ఎలాగ ఉంటాము, ఎట్లెట్లా మన జీవన శైలి మారుతుంది ఏ ఏజ్లోనని, తర్వాత చనిపోయినాక, తర్వాత హస్తిపంజరం.
చిన్నప్పటి నుంచి పై పెద్ద నై హస్తబంధనం నుంచి మళ్ళీ అట్లే.
అసలు ఇదైతే చూస్తుంటే చూడండి ఫ్రెండ్స్, ఏ ఏజ్లో ఎట్లెట్లా ఏమి అనేది మొత్తం డీటెయిల్గా ఇక్కడ చూపించారు.
ఇది వచ్చి
సీతారాముల కళ్యాణం చూడండి ఫ్రెండ్స్. ఆహా, కృష్ణుడు, దేవతలందరూ ఉన్నారు ఈ ఫోటోలో.
విష్ణువు, లక్ష్మీదేవి. ఇది మనం ఇంటి దగ్గర కూడా పెట్టుకుంటాం, కానీ ఇది ఆఫే పెట్టారు.